పట మార్చుకున్నాడు. బొడ్డు మల్ల పువ్వు అవతారం మీన కన్న తల్లి సంతాన బలం చేత పట్టినా. శంకర శంకర శంభో శంకర సంతాన బలమా చేత పట్టేనా. అమ్మ సత్తమ్మ ఒక మాట చెప్పుతానా, నీకు సంతానం వాడి కడతానా, ఆ అన్న అక్షరం మీదకెళ్ళి పేరు పెట్టుకోవమ్మా. ఓరే సంతాన బలమా చేత పట్టేనా, నుట్టి గడారా ఆ పొత్తు పెట్టేనా. ఓ సంతానం అంటే ఆ పచ్చన బాగానే ఉన్నాయి, నోరే పుత్తం చేస్తాను ఏందమ్మా.
ఆ, ఆ, ఆ.
ఇంకో కొంచెం ఇంకో కొంచెం పిరా.
ఇదే రబ్బర్ ప్లాస్టిక్ దయా ఉన్న కాడ చేసిన ఇదే ఎవరైనా బాధించేపటి కడకచ్చుకోవన్నా.
వద్దు వద్దు, మంచినాడు మంచిగుండలేవు, అంబారు బుక్కుతానే.
ఎవరు ఆడదు అమ్మ?
ఆడోళ్ళు బుక్కుతారు, నీకేమెరక? పత్తి చేనులలో చూడాలి, కలవవేన కాడ చెట్టుకో పుట్ట ఉంటాను.
పచ్చిలనా
ఇంకా వరి పొలాల నాటేయంగా చూడాలి, ఒడ్ల మీద అనీ పొట్టాలి.
ఓ గాంధీకి ఎక్కి రేటు పెరుగుతుంది. అవి కోట్లు తిన్న కానీ కోడిగుడ్లో పెరిగింది, ఆడలు బుక్కిన కానీ దీనికి పెరిగిందా?
అంబారు పెరిగింది.
సరే.
ఓరే సంతాన బలమా అమ్మ వరగో ఓడి కట్టేనా ఆ చేట తినారా ఆ చెప్ప చెప్పారా ఆ దేవుడు కొట్టేనా అటుడు అన్నాడా కొండగట్టోరా దేవుడు కొట్టేనా ఆ దేవుడు కొట్టే అంజన
మరి ఎప్పుడు చూడు గుడి కాడ తల్లి కాపు అని కాంద సత్య బజోడవమ్మ. అయ్యో దాసి ఉన్నావానే? ఏడే ఎటుపోయింది?
అయ్యో ఎడవా ఏదవా
నాకెవరికా నాకెవరు?
వాడు అంజనేయుడు అనంగా చూసిన కానీ వాని తోక చూస్తేనే భయం అయింది. అబ్బో అది లంకన కాల పెట్టి మొండి మొండి అయింది.
తోకలు
లేడు లేడు చూస్తే భయం కదా, తోక చూస్తే భయం.
లంక
అబ్బో నాకు తోక చూస్తేనే మొండి భయం అయింది.
గప్పుడు కాదు, నేను కుక్కని చేస్తాను నలుగురు కూడా వెనుక పోయినావు. నిన్న ఆడి కుక్కను విండోలు కొట్టి తాళం కొట్టాను, మో కుక్కని చేస్తాను లేదా?
అది కానీ అబ్బో అదు తలం కొట్టాడు. అబ్బో వాడు గుట్ట కింది కల్లోడు ఆగడు.
ఏ వాగులు ఆడుకుండే ఇక.
కానీ అవా ఏమన్నాడవా? ఏమన్నాడా?
అమ్మా నాకు సంతాన ఫలం ఇచ్చింది నన్ను ఒక్కరా.
ఏంటి సంతాన ఫలం? అవ్వా సంతాన ఫలం మంచుకున్నది.
ఎంత మంచిగున్నదే.
నేను వారితో మర్యాద చేసుకున్నట్టే అంటే నేను పది పన్నెండు అడుక్కున్నాను.
ఏంటి కూరగాయలు అవి? పది పన్నెండు ఏంటి కూరగాయలానే? నీకు మొగడలేదు కాదే?
ఓహో ఈ మొదట కదా, అదేమో పేరా, అదేమో కీర్త. కంటే మొదలు కంటే మొగలేక ముందుకే కనాలి. కదర కళ్ళ కానుపు.
అంతే.
ఈనాడు పేపర్లో ఇంత పెద్ద ఫిగర్ పడుతుంది.
అది మంచి పేరు అని కూడా రాలే, చెడ్డ పేరు కాదు లవిడి.
చెడ్డ పేరా, ఏదో పేరు.
మరి అప్పుడు చూడు తల్లి కనుక నిన్ను సత్యవ సంబరపడకుండా ఆడవిల్ల సంతానం దొరికినాక సంబరపడకుండా ఆ తల్లి చూడు సత్యవరా ఇంటితో బలపడతా ఉన్నదే మాయమ్మ. నంద నందన ముకుంద మాధవ ఇంద్ర ఇంత మందగమన బాల కూడా బయలు వెళ్ళినాదా, దేవు కూడా బయలు వెళ్ళినాదా. వాడాలేమో తాను వెళ్ళినాదా, మేడాలేమో తాను దాటినాదా. రాతి కోట రంప కోట ఇనుప కోట ఇత్తడి కోట ఉత్తర కోట దాడుకుంటా నడి ఊళ్ళో ఉన్న ఎత్తు ఎత్తు బంగ్లాలు, రంగు రంగు బంగ్లాలు, బంగులాల వేటికైనా తాను కూడా రానవచ్చినాదా. ఆనాడు కనుక సత్యం ఉండే బంగ్లాలకు చేరుకున్నది. ఏ భగవంతుడి ఇచ్చిన ఫలం చూడు, కడుపులో మొలకై మొలిసింది. గడియల గడియల కొద్ది కనుకనే గర్భిణి ఏర్పడుతూ ఉన్నది. ఆ తల్లి చూడు సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అయ్యో భగవంత, నాకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల తర్వాత నాకు ఆడి వెళ్ళనా అని సంబరపడతా ఉన్నదే మాయమ్మ. గోగుల్లో గోగుల్లో ఒక్కటి గడియల్లా ఒకరింతలాయే. గోగుల్లో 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 రెండేసి గడియల్లా రోత పొద్దులాయే. గోగుల్లో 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 మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో గోగుల్లో దేవుడు దాచిపెట్టిన
అయ్యో ఏందబ్బా అబ్బో అబ్బో ఈ పొ ఈ పొట్ల పిల్లలు చిట్టుకాయలు ఉన్నట్టున్నారు.
అను
అబ్బో
పారవై పారవయ్యే
పార్వతి ఏమంటే రమణ కొడుకు రాంగ వస్తున్నా కాడ మంచిగా బజ్జీలు తిన్నది, మిర్చీలు తిన్నది, గులుగులు జాము తిన్నది.
గులాబ్ జాములే, గులుగులు కాదు.
ఎంత ముద్దుకున్నదబ్బా,
ఆమె కక్కింది పోనే వచ్చింది పోనే అన్ని దంచి పరిస్తుంది.
మరి ఎంత ముద్దుకున్నదబ్బా.
అమ్మ గోగుల్లో గోగుల్లో మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో గోగుల్లో అలనాడు సత్య కాలం గడియల కొద్ది కనుక గర్భిణి ఏర్పడతా ఉన్నదమ్మా. గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా ఉసోలో
మెల్లగా మెల్లగా, మునుపటి కాన్పులు కాదు, మునుపటి కాన్పులు కాదు.
ఎందుకే
కొద్దిగా అట్లా ఇట్లా అనగానే బెడ్ రెస్ట్ అంటారు. కళ్ళకట్టకో మెత్త, తలాపుకో మెత్త, నడి మధ్యలో మెత్త.
గా నడి మధ్యలో మెత్త పెట్టుకుంటారే.
నీకేమెరకరా నువ్వు ఆడదాని అయితే నువ్వు నిమ్మ అవ్వ దేవుడు. అయ్యో మునుపటి కాన్పులు కాదవ్వా, నీకేమెరక ఇప్పుడు అట్లా ఇట్లా కాగానే దవాఖాన ఓడుతూనే బెడ్ రెస్ట్ అంటారు.
ఎందుకు ఎందుకే దవాఖానే ఓడుతూనే డాక్టర్ ఇట్లా చూసి
ఇక డాక్టర్ ఇట్లా చూసి అట్లా బెడ్ రెస్ట్ అనగానే ఇక చూడు ఆటోలు నా కార్లో నా పోతా అంటే అత్త లేకపోతే అవ్వ ఎమ్మడత్తది. అవ్వ చేతుల్లో పైళ్ళు, ఆమె చేతుల సింగులు. ఎంత ముద్దుగా నడుస్తారు అవ్వ అయినంగా.
దవాఖాన ముందటనా
ఒక్కొక్కరు నడతా అంటే పుట్టాడు సంబరం అనిపిస్తుంది అవ్వ.
అవ్వ అవ్వ
అయ్యా
వాళ్ళకు కట్టవచ్చి వాళ్ళు నడుతుంది బాగా పలిసింది ఇది.
ఎంత ముద్దుగా
గోగుల్లో గోగుల్లో కడిగేసి కడిగల్లా అవతోలో ఉంది. గోగుల్లో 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 ఆరేడో గడియాలే గడతా ఉన్నాయమ్మ. గోగుల్లో గోగుల్లో అలా నడుస్తుంటే కాలం కడిగిన కొద్ది గడిపి నేర్పడి అంటే కనుక తొమ్మిదేళ్ళు సంపూర్ణమైన అమ్మ. కడుపులో కరుకు నాన్న బాధ ఎలుగుతుంది మిన్నీరిగినట్టు మీద కూలినట్టు. ఓ దేవుడా, ఓ దేవుడా, ఓయమ్మ,
నారాయణ నారాయణ చెట్టుకే చెట్టుకే ఒళ్ళే అయిలో దేవుడా, కోరేలు దేవుడా, తల్లి పిల్ల చల్లగుంటే కోని కొత్త తండ్రి నీ మంచి.
ఎవరికైనా మొక్కవే దేవునికి.
గా కోరేలు కాడ కొని వస్తారా చట్టముండా? సమావ కాడ సారావ కాడ కొని వస్తారు. ఐరన్ కాడ కొర్రెలు కాడ జోడపట్ల ఎత్తరాని మొక్కు జట్టముండా.
నీకేమన్నా ఎరికేనారా?
ఏ బాపతి
ఐలోని పోతావు, ఆడ మొక్కులు పెట్టినాక అనిచలు కొర్రెలు పోతావు, కొర్రెలు కాడ మొక్కులు పెట్టినాక కొండ పోచమ్మ కాడికి పోతావు. కొండ పోచమ్మ కాడ కోని పోయిపోతా నిన్ను కొత్తారా నన్ను కొత్తారా గుడ్డిగా.
ఏమో లోకాన్ని ఏడుపేలు నీ సండే కోసుకుంటారు కోర్ల
ఏంటిదో
ఏ బాప
గొర్రా
అంతేనా?
ఓర్చుకో బిడ్డ ఓర్చుకో.
ఓయమ్మా ఓయమ్మా ఎట్లనే
బరువే పట్టుకే కసేపు చేస్తారు కూర్చున్నారు నీ మొగల నరక వాళ్ళ దొంగలు పొడవా. అన్ని కట్టాలు మనకే రావాలి అనవకి ఒక కట్టంగి మొగళ్ళ కట్టేంబా
ఓ మంద
మొగలకు తోవ బంద్ కాదే.
రావాలి రా. వచ్చినట్టు అయ్యేదంటే దబ్బన రాక రాక వచ్చింది అనుకో, వాళ్ళ హాస్పిటల్లో గారిగా
ఎక్కడైతారు?
ఇంటికన్నా ఏ బాయ్ కన్నా బాయ్ అట్లనా?
ఇంటికాడ గారు బాయికాడ గారు నీకేమెరకరా బరండి షాపుల్లో అవుతారు.
అమ్మా
ఆపు తాగిందంటే
ఆపు తాగిందంటే అల్కగా నార్మల్ డెలివరీ అవుతారు. అయితే నువ్వు ఓర్చుకో బిడ్డ ఓర్చుకో.
ఓయమ్మా ఓయమ్మా
ఏ పిల్ల ఏ మంచి ఎలక్కల మంచివి సరిగా తీ. అయ్యో అయ్యో నువ్వెందుకంటాను, నేను ఇల్లు అనుకుంటా ఇద్దరిని కన్నా కానీ నా ఇంటి పక్క పని యారాలు తెలియదు.
అంతేనా?
పట్టేరుకుంటా పది మంది కానీ నా పక్క పంటి ముని పెట్టిన నా సమితికే తెలియదు.
ఏరే మరి పోరగాళ్ళందరూ
ఓ నా కొడుకులు మా మమ్మీ మనం వెనకపోతుందని ఎదురు ఎరకచ్చేటోళ్ళే కాదు, ఎరిన బత్తాలు ఇంటికాడ వేసేచ్చేటోళ్ళే కాదు.
బండి పట్టుకొచ్చేవాళ్ళు
దాని మిండాడు.
వాంతాడు నీ ఇంటాడు ఒకరిని
పాల సత్యవరానా అమ్మమ్మ ఇక తాళలేనా, ఓయమ్మ ఇక తాళలేనా, అమ్మమ్మ ఇక తాళలేనా. అమ్మ ఎంత రంగుల పిండమమ్మా, రొమ్ముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మా.
స్వామి తండ్రి నీ బాంచను
ఆర్మదే వయ్యల మహారాజా అడవులోనే కయ్యవంతోనా, పాలు పుట్టేటి సమయమందునా పొయ్యరాని మా వెళ్ళు కొన్నీరా,
అయ్యా పోతాలు రానే వండేనా,
రాని మా వెళ్ళు కొన్నీరా,
కాతాలు రానే వండేనా,
అడవులోనే కయ్యవంతోనా పాలు పుట్టేటి సమయమందున కలియోగ నా చూస్తున్నట్టే నేను పంటల్లో ఎత్తా ఉన్నాను, నేను పువ్వులే బొడ్డు
అయిపోయినా
ఎడమ కాలు ఎన్నో
ఎందుకు
కుడి కాలు
నేనా?
పంచోలే పాలు
వాళ్ళు కూడా
కూడానే బయటపడ్డా.
అయ్యా కన్న తల్లి మొట్టాలి నేనా, ఓరి ఎవరెవరు కళ్ళు చూసినా
బిడ్డ
అరే వారు కూడా నే కళ్ళు చూసిరి.
దొరసాని కొడుకా ఇటే, దొరసాని కొడుకా ఇటే.
ఏ పిల్ల
ఏమన్నా ఆడుతుందిదే
కాదు, ఏ తెలియక మనకి ఎవరికైనా ఆడపిల్ల పిల్ల
అయ్యా, ఏందంత మూతంత నింపుకుంటా అంత తీర్స్కరంగా ఏ పిల్లే అనవర్తివి.
నీకేమైనా తెలుసునా? ఆడపిల్ల పుట్టిందంటే నాలుగు సంతానం ఉంటారు. ఆడపిల్ల పుట్టేది పుట్టంగానే బాపమ్మ తెలుస్తుంది. బాపమ్మ తెలిసిన వాళ్ళే బాపమ్మ ముఖం తొక్కు సిప్పలు పెడుతుంది.
ఎందుకు?
నా కొడుకు ఆడపిల్ల పుట్టిండు అని, నా కొడుకు గండాన పుట్టింది, నా పోరని గండాన పుట్టింది అని ఇక తొక్కు సిప్పల ముఖం పెడుతుంది.
నా కొడుకు గండాన పుట్టిండు.
ఇక మళ్ళీ బిడ్డ పుట్టిన ముచ్చట ఎవరికి ఎరకైతుంది? మేనత్తకి తెలుస్తుంది. మేనత్తకి తెలియంగానే అజ్జడు అయింది ఆలోచన మంగళం పెంకలు పెడుతుంది.
ఎందుకు
ఎందుకంటే పది ఎక్కువనో పది ఎక్కువనో నా కొడుకే దారవస్తుంది అని మేనరికం కాబట్టి.
ఓ మేనేరుకం కాబట్టి.
అప్పుడు చూడు గడవని కాబట్టి చూడు తెలవాలి దానమ్మ. మరి అప్పుడు చూడుగా తల్లి సత్యవ చేతిలో పెట్టిందమ్మా.
మరి అప్పుడు ఆ ఏలూరు అపరంగి దాసు దబా దబా ఇంకా రెడ్డి వేడికి వచ్చిండు. అయ్యా ఇంకా రెడ్డి, నీ బిడ్డ ఆదివారం వరకు ఉంటుంది, అమాస రోజు బయటికి వెళ్ళి తానం పోయద్దయ్యా, నడిటి కొలుగుంటా తోట నా అపరంగి దాసుడు చెప్పుతుంటే అప్పుడు ఇంకా రెడ్డి రారా కొడుకులాని ఏడుగురు కొడుకులా నేను చంపానమ్మా.
కొడుకా అప్పన్న, మీ చెల్లె పుట్టింది ఆదివారం ఆసరా బయటికి వెళ్ళి తానం పోయద్దు.
డాడీ డాడీ
కొడుకా అప్పన్న, నడింటి లోపాలారా నడింటి లోపాలారా కొల్లుకుంటా దవ్వుర కొడుక నడింటి లోపాలారా కొడుకా అప్పన్న, మీ చెల్లెని తీసుకుపోయి బయట రేవులు మన తానం పోయొద్దురా, గడ్డపార సీతవాటి కొడుకా అప్పన్న.
ఎప్పుడు చూడు గడవండి ఏడుగురు అడుగులు దాని ధనమంటే గడవండి మూలకున్న గడ్డపార చేత పట్టినారే. అయ్యా ఒక మూలకైన వాళ్ళు ఒక మూలకైన వాళ్ళు కొల్లుగుండా చదువుతున్నారా?
వాళ్ళకైనా వాళ్ళు కొల్లుకుంటా దవ్వుతున్నారా ఒక మూలకైనా వాళ్ళ
ఒక మూలకైన వాళ్ళు ఒక మూలకైన వాళ్ళు ఒక మూలకైన వాళ్ళు కొల్లుగుండా చదువుతున్నారా?
వాళ్ళ కొల్లుకుంటా దవ్వుతున్నారా ఒక మూలకైనా వాళ్ళ.
ఒక మూలకు చూడు గడవండి కొల్లు గుండ చదువుతుంటే గడ్డపార నాలకున్న గడ్డపార ఆకాశం తీవ్రవచనమ్మే. మరి ఆకాశం ఎత్తి ఎగిరినప్పుడు చూడు నెమ్మదిగా తీసి మరి కొల్లుకుంట చదివినప్పుడు అదిగో ఎడిమే బొక్కల్లాదనము ఎడిమే బొక్కల్లాదనము ధనవల్ల ఎల్లుతున్నది ఎడిమే బొక్కల్లాదనమే. డాడీ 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 డాడీ
అప్పుడు కొడుకా
అయ్యో అయ్యో
అయ్యో బంగారం వెళ్ళింది.
ఏందిరా మరి గడ్డపార ఎత్తంటే కన్నడి కన్నడి అంటుంది బాపి ఏంటిదే అంటారు ఆ కొడుకులు. తీతాంటే వెళ్తుంది తీతాంటే వెళ్తుంది ఏడు బొక్కెళ్ళ బంగారం వెళ్ళానా కొడుకా పన్నా. తూర్పు రేవుల కొల్లుగుంటద పోతే ఏడు బొక్కెళ్ళ బంగారం వెళ్ళింది. పన్నెండొక మూలకు రా రారా పన్నెండొక మూలకు రా రారా కొడుకా కొల్లుగుంటా రావాలే రామారా.
ఇప్పటికైనా ఇప్పటికైనా కన్న తండ్రి వాడే కట్టుబడి ఉన్న కొడుకులు చూడు, ఏడుగురు కొడుకులు చూడు గడవండి పన్నెండు మూలకు కొల్లుకుంట దగ్గరమ్మే. మళ్ళా యథావిధిగా చూడు ఒక్క మరి ఒక్క బకెట్ కాదు రెండు బకెట్లు కాదు మళ్ళీ ఏడు బొక్కల ధనం బయట పడ్డది.
తూర్పు రేవుల పన్నెండు రేవుల దక్షిణ రేవుల ఉత్తరం రేవుల నాలుగు రేవుల కొల్లుగుంట అవుతే నాలుగేళ్ళ ఇరవై బొక్కెల బంగారం వెళ్ళింది అమ్మా. వరంగంటే ఎల్లవ ఇంటికాడ లక్ష్యం రేవు నా ఇంట పుట్టింది అనుకున్నాడు. ఈ రెండు బొక్కెల బంగారం పక్క పెట్టిండు. అప్పుడు గడ్డపార చేత పట్టిండు వెంకరెడ్డి. ఇక నాడింటి లోపలైతరా నాడింటి లోపలైతరా ఇక కొలుగుంటా నవ్వుతున్నాడే రామ రామ. బిడ్డ పేరు వెంకరెడ్డి నడింటిలో కొలుగుంట నవ్విండు. ఏమిటే దాసిలార నా ఇంటిలోన కొలుగుంట నవ్వినా ఆ కొలుగుంటలో నా భార్య సత్యవుగా నా బిడ్డకు తానం పోయి వండుతోటే అపరంగి దాశాలు బిడ్డను ఎత్తుకున్నారు. కొలుగుంట వేడుకొచ్చిల్లు వాళ్ళు తన వల్ల పోతా ఉన్నారు.
పుట్టినగా బిడ్డకు తలవారు దానం మొత్తాన్ని మరి గడవండి పిల్ల మీద వాపెండు, తల్లి మీద వాపెండు. అదిగో ఆ తల్లి చేతికి ఇస్తారమ్మా. అయ్యయ్యో తల్లి సత్యవా, నువ్వన్న కోరికపై ఏడుగురు కొడుకుల తోడా మళ్ళొక్క బిడ్డ జన్మించింది.
ఏమంటుంది నా బిడ్డ?
నేను నీకు ఓం కావాలరా, నీకు ఓం కావాలరా, నీకు పాయి కావాలన్నా, నేను ఇంత నా దగ్గర ఎక్కడిరు, నేను పెద్ద పెద్ద అమ్మరు, పెద్ద డాడీ అక్కడనే ఉన్నారు.
నీకేం కావాలరా? నీకు పాయి కావన్నా రా? నేను ఇస్తా సీకు. ఏ దాంట్లో పుడు నాలుగు.
ఇక బంద్ పెట్టిండు, కొలుచుడు బంద్
ఏంటిది అది?
ఎవరన్నా?
పెట్టిండు, దుబ్బు కొలుచుడు బంద్ పెట్టిండు.
దుబ్బు కోసుడు. ఆయన పనే మంచిదే, ఏం కొస్తాడు ఇక?
ఆయనకు కొలవాలి మనం ఉన్నాడు.
అది
నేను తప్పే అది.
ఏమన్నా కూర నేనే కొలుతుంది నీకు ఇక.
అది బాబా చా చా పెద్ద డాడీ చూడరు ముక్కేస్తాడు.
మరి ఆనాడు చూడు, లేక లేక కలిగింది లోక సుకుమారి. భగవంతుడు మెచ్చిన బంగారు రేగు వండు పుట్టింది. ఓ రామా, ఆ బిడ్డ చూడవు పాప. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ రామో రామ రామ.
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ. ఎడసంగానే దినాల ఎడతాయి పాయనరా ఎడసంగానే దినాల
ఎడమనుంది కన్న తల్లి కుడి సంకన వేసేనే, ఎడమనుంది కన్న తల్లి.
ఎడనందే గణ తల్లి కుడిసంగానే తేరా ఎడనందే గణ తల్లి.
బిడ్డ నల్లా చూడబోతే ఎంత ముద్దగున్నారా, బిడ్డ నల్లా చూడబోతే,
బిడ్డనల్లా చూడవది ఎంత మాత్రం బిడ్డనల్లా చూడవది
బిడ్డ నల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నారా, బిడ్డ నల్లా చూడబోతే.
బిడ్డనల్లా చూడవది ఎంత మాత్రం బిడ్డనల్లా చూడవది.
పిలువరా దో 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 ఆగు, మీ అత్తను పిలవరా.
మీ ఆంటీ రో, మీ ఆంటీ ఆంటీ ఆంటీ
ఆంటీ ఆంటీరా ఎల్లక్క చూ చూ ఏమంటుందిరా, ఏమంటుంది ఆంటీ, ఏమంటుంది? ఊకి ఊకి నవ్వుతుంది కానీ.